ప్రపంచం ఆమె అడుగులు కేవలం క్రికెట్ గ్రౌండ్ లో మాత్రమే మన భారతదేశపు గౌరవాన్ని గర్వాన్ని ప్రపంచం ముందు నిలబెట్టిన విజయాన్ని తన విజయ గాథతో చెమటతో చెక్కిన బంగారు అక్షరాలు విజయ రహస్యాలు ఓ అమ్మాయి ఓ కల ఓ జాతి గౌరవం ఓ జాతి గర్వం తన పేరే రెడ్డి శ్రీచరణి సాధారణ మధ్య తరగతి కుటుంబంలో కుగ్రామంలో జన్మించి చిన్ననాటి నుండి క్రికెట్ పట్ల ఎనలేని ఆసక్తి ఎంతో పట్టుదల ఉన్న తాను క్రికెట్ ఆడటానికి సరైన మౌలిక సదుపాయాలు లేకపోయినా

सायद मुन्ताज बेगम टू प्लीज हमली रिक्वेस्ट अवर डिप्यूटी मेयर श्री बंडी नित्यानंद प्लीज कम ऑन टू द स्टेज आई काइंडली रिक्वेस्ट टीडीपी पोलिट ब्यूरो मेंबर శ్రీ ఆర్ శ్రీనివాసన్ రెడ్డి గారు ప్లీజ్ కమాండ్ ద స్టేజ్ అండ్ డెకొరేట్ ద స్టేజ్ ఎవరిస్ ఇట్స్ మై ఓనర్ టు ఇన్వైట్ కడపా స్టేడియం కమిటీ చైర్మన్ శ్రీ ఆర్ శ్రావణ్ రాజు రెడ్డి గారు టు ప్లీజ్ కమాండ్ ద స్టేజ్ అండ్ డెకరేట్ ఇన్ సార్ నెక్స్ట్ ఐ రిక్వెస్ట్ నెక్స్ట్ ఐ రిక్వెస్ట్ కడప అసోసియేషన్ వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కడప ప్రెసిడెంట్ प्लीज डेकोरेट द स्टेजली रिक्वेस्ट कड़पा एसोसिएशन वयसा डिस्ट्रिक्ट सेक्रेटरी श्री ए रेडी प्रसाद गार्लीज कमांड द स्टेज रिक्वेस्ट कड़पा स्टेडियम कमिटी कन्वेनर श्री टी संजय कुमार रेड्डी फॉरसेल्स अक्रॉस द नेशन दोरोर इंडियन विमेन टू लिफ्ट देर हेड and proved to the world that we are powerful and on that special occasion this occasion was recognized by everyone later she got an opportunity that every person in kadapa district is celebrating she probably she started her career in this ground selecting herself under 19 and she started soon being a part of the state team அடயா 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 அட So I told my father, my, my parents, uh, परमिशन तो आफ्टर कोविड आई स्टार्टेड प्लेइंग क्रिकेट फाइव इयर्स तरवा और मैं कड़प डिस्ट्रिक असोसिएशन सपोर्ट तो इंका एसीए सपोर्ट तो नहीं सो वॉल सपोर्ट ना फाइव इयर्स कांस्टेंट गा उंडडम वल्ल आई थिंक आई एम अरे रावण ये तरह नहीं दिखे स्टूडेंट्स में तो संदेश जनरेशन गेम में नेक्स्ट जनरेशन में आने संदेश दिन प्रोसेस लाइक डोंट डोंट हरी दिन प्रोसेस ఈ ఒక్క అదృష్టంగా కడప జిల్లా అసోసియేషన్ అదే విధంగా కడప వాళ్ళకి అదృష్టంగా భావిస్తున్నా ఇంత క్రికెట్ ఆడిన అంటే జనరల్ గా క్రికెట్ ఆడతారు ప్రతి వాళ్ళు ఆడతారు ఎక్కడో ఇది చేసుకొని ఒక మ్యాచ్ ఆడతారు రెండు మ్యాచ్లు ఆడతారు మూడో మ్యాచ్ ఆడతారు నాలుగో మ్యాచ్ ఐదో మ్యాచ్ పోతుంది కానీ శ్రీచరణి అనే అమ్మాయి మన కడప జిల్లా ముద్దుబిడ్డ కడప ఆంధ్ర తెలుగు బిడ్డ ఈ అమ్మాయి ప్రతి మ్యాచ్లో కూడా కీలకంగా వ్యవహరించింది ఆ గెలుపుకి ప్రతి ప్రతి గెలుపులో భారతదేశం గెలుపులో ప్రతి దానిలో కూడా భాగస్వామ్యం ఉంది జనరల్గా క్రికెట్లో ఏమవుతుంది మనం టీ ట్వంటీ కానీ ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్ కానీ చూస్తుంటాం ఫస్ట్ టెన్ ఓవర్స్ కొట్టేసిన తర్వాత అట్లే అదే కంటిన్యూయేషన్ ఉంటుంది స్కోర్ పెరిగిపోతూ ఉంటుంది కానీ శ్రీచరణి అనే వ్యక్తి స్పిన్నర్ లెఫ్ట్ హాండ్ స్పిన్నర్ అవ్వడము మిడిల్ ఆఫ్ ది టె ఫిఫ్టీన్త్ ఓవర్ తర్వాతనో టెన్ ఓవర్స్ తర్వాతనో ఇచ్చిన తర్వాత హండ్రెడ్ ఉన్న స్కోర్ని మళ్ళీ ట్వంటీ ఓవర్స్కి కూడా వన్ ట్వంటీనో వన్ థర్టీనో వన్ ఫార్టీనో అంతవరకే చేసే కట్టడి చేసిన వ్యక్తి శ్రీచరణి ఈరోజు అందుకే అంత ప్రాముఖ్యతగా భారతదేశంలో కప్ క్రికెట్ మహిళా క్రికెట్లో మన హరిప్రీత్ కౌర్ కానీ మరి జర్నీ రోడ్రిక్స్ కానీ వీళ్ళందరి తర్వాత దీప్తి శర్మ తర్వాత తరువాత స్థానం మన శ్రీచరణి దక్కింది. రోజు మనం అందరం ఆ యొక్క యువ క్రీడాకారులు ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చి వాళ్లకు సరైన అభివృద్ధి పదంలో వాళ్ళు ముందుకు మనం అందరం సహకరించుకోవాలి రాజకీయాలకు అతీతంగా రాజకీyal అనేది క్రీడలలో రాగుటని చాలా గట్టిగా తలే చేసుకుంటూ ఉండను. ఈ రోజు శ్రీచరణి సాధించిన ఈ కీర్తి ప్రతిష్టల కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీచరణికి రెండున్నర కోట్ల రూపాయల నగదును బహుమతిగా ప్రకటించారు అలాగనే గ్రూప్ వన్ స్థాయికి సంబంధించిన ఉద్యోగాన్ని కూడా ప్రకటించారు అలాగనే శ్రీచరణికి నివాసం ఉండడానికి స్థలాన్ని కూడా కేటాయిస్తామన్నారు ఇది ఈ యొక్క మహిళా క్రికెట్ టోర్నమెంట్ వాళ్ళకు వివిధ రాష్ట్రాలలో కూడా ఇంత పెద్ద ఎత్తున వాళ్ళకు బహుమానం ప్రకటించింది ఎక్కడంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఉన్నాను మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువత ప్రపంచంలో పోటీ పడే విధంగా ఎప్పుడు స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్తా ఉంటారు గతంలో ఇలాంటి సందర్భంలోనే ఒక నుంచి ఎవరైనా నోబెల్ ప్రతిపది సాధిస్తే వాళ్ళకి రాష్ట్రం నుంచి వంద కోట్ల రూపాయలు బహుమతిగా ప్రకటిస్తానని చెప్పిన ఘనత ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారిది ఈరోజు నైపుణ్య సెన్సెక్స్ జరగాలని అధికారంలోకి రాగానే ప్రతిభకు మొదటి స్థానం ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు సత్కారం చేయడం ద్వారా మన ప్రభుత్వం యువతకు ఎంతో స్ఫూర్తి నింపింది ఈ దేశంలో యువత దేశ సంపదగా శక్తిగా గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కాని మన యువత ప్రతిభను గుర్తించి ముందుకు తీసుకుపోవాలా వాళ్ళను ఆర్థికంగా సామాజికంగా అభ్యున్నత స్థితిలో తీసుకుపోవాలని చెప్పి ఎప్పుడు ఏ మీటింగ్ వచ్చినా యువత గురించే మాట్లాడుతుంటారు మన సిబిఎన్ గారు మన జిల్లాలో ఉన్న ప్రభుత్వ క్రీడ పాఠశాలలు క్రికెట్ స్టేడియం ను జిల్లా యువత వినియోగించుకొని లాగా ఇంకా ఎంతో మంది క్రికెటర్లుగాను ఇతర క్రీడాకారులుగాను రాణించి మన రాష్ట్రంతో పాటు మన జిల్లాతో పాటు మన మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అదేవిధంగా పార్టీలకు అతీతంగా మన కడపలోని క్రీడా పాఠశాలను క్రికెట్ స్టేడియం అభివృద్ధి చేయాలని అలాగే మన జిల్లా నుండి మన రాష్ట్రానికి దేశానికి గొప్ప అందించడానికి కృషి చేస్తామని ఇట్స్ నాట్ ఈజీ జాబ్ ఫస్ట్ ఇంటర్నేషనల్ ప్లేయర్ కడప జిల్లా నుంచి ఆంధ్ర నుంచే చాలా తక్కువ మంది పోయారు అలాంటిది కడప జిల్లా నుంచి పోయారు ఇంకా గర్వంగా చెప్పాలంటే మా కమలాపురం తాలూకా అమ్మాయి ఇంటర్నేషనల్ క్రికెట్ వరల్డ్ కప్ గెలిచిందని గర్వంగా చెప్పుకుంటున్నాను ఈరోజు కరెక్ట్ గా మేలో అనుకుంటా మా అమ్మాయి సెలెక్ట్ అయ్యింది మేము ఊర్లో కళ్యాణం చేస్తాం చెన్నకేశ్వర స్వామి అని చెప్పి పిలిచడం జరిగింది అక్క వాళ్ళు చంద్రశేఖర్ అన్న అక్క వాళ్ళు రేణుక వాళ్ళు ఆ రోజు నేను కార్యక్రమానికి కూడా హాజరయ్యి ఆమె ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఆ రోజు దేవుణ్ణి కోరుకోవడం జరిగింది కానీ ఆమె ఆ స్థానాలు చేరుతూ మా అందరి పేరు కూడా తెలిసేలా కడప జిల్లా పేరు బాగా తెలిసేలా వెలుగునిచ్చిందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను దానికి అనుగుణంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండున్నర కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడము ఇవన్నీ ఒక చెప్పుకంటే అంటే ఒక ప్రోత్సాహం ఇవ్వడం కోసం చేసినారు కానీ కానీ ఎంత చేసినా కూడా ఆ మాకు తక్కువే బట్ ఐ రిక్వెస్ట్ టీచర్ని వన్ థింగ్ మీకు ఎప్పుడు ఛాన్స్ దొరికినా మీతో పాటు ఇక్కడ ఎవరు ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరికీ గైడెన్స్ ఇస్తూనే ఉండండి వెన్ ఎవర్ ఇట్ ఈస్ పాసిబుల్ మంది ఎంక్ సార్ చాలా ఆశగా చూస్తూ ఉంటారు దే లుక్ లుక్అప్ టు యూ ప్లీజ్ ఆల్వేస్ గైడ్ దెమ్ మన ని తప్పకుండా వాళ్ళందరితో మీ ఫ్రెండ్స్ కావచ్చు నీ జూనియర్స్ కావచ్చు వెల్ విషర్స్ చాలా మంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీరు గైడ్ చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాను అప్రీషియేషన్ కింద గుడ్ థాట్ ఆఫ్ సీచర్ ని అది వాళ్ళ ఎంకరేజ్మెంట్కి ఇవ్వమని చెప్పింది కాబట్టి వాళ్ళకు ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇవ్వడానికి చెక్ పంపిస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను యువతకు ప్రోత్సాహం ఉండాలని మరి భావి భారత పిల్లలందరూ కూడా పెద్ద స్పోర్ట్స్గా క్రీడాకారులుగా తయారు కావాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీచన్నయ్య గారి విజయం సందర్భంగా నాకు తోచిన సాయం అంటే నేను ఒక ఐదు లక్షల రూపాయలు ఆమె పారిశోత్తకాన్ని నా సొంత డబ్బులు అనౌన్స్ చేస్తున్నా రేపు ఉదయం వాళ్ళ తల్లిదండ్రులకు ఐదు లక్షల రూపాయలు చెక్కును అందజేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను